గడ్డి రోజావా, చిని చిని అందానివా, చిన్నారి పూబాలవా. గడ్డిలో పాకే రోజావే నువ్వు. నేలపాకిన, గదిలో పెరిగిన, కుండీలో ఒదిగిన, కూజాలో సర్దుకున్న నీ పూల అందం ఏ రోజాలో లేదు సుమా. సున్నితానికి సున్నితం నీవు. సౌందర్యమా నీవు, సౌందర్య సాధనానివా. నీ రంగు పొంగు నాణ్యమైనవి, సహజమైనవి. ఒకే రంగు, అదే వన్నెల రంగు. తెల్లవారుతూనే అందం నా సొంతం, నేనే అందాన్నంటూ మురిపించి మరిపించుతావు. సందేళ సూర్యుడు మరలుతుంటే నీ అందం కృంగి కృశించిపోతుంది. సృష్టి ఎంత అందమైనదో.